బంగ్లాదేశ్ రోహింగ్యాల్ని గుర్తించి వెనక్కి పంపించేస్తుంటే ఓ దిక్కుమాలిన తెలివితేటలు ప్రదర్శించారు. వాళ్ళని అర్జెంటుగా హెబియస్ కార్పస్ పిటిషన్ అంటే మన దేశంలో మనకున్న హక్కు, భారతీయులుగా మనకున్న హక్కు, మన వాళ్ళని ఎవరినన్నా గనక గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు, పోలీసులు ఎత్తుకుపోయి లెక్క చూపెట్టట్లేదంటే మనం కోర్టును ఆశ్రయించి అర్జెంటుగా కోర్టు ముందు హాజరుపరచాలని ఆదేశించేటటువంటి విధంగా కోర్టుని కోరేటటువంటి అభ్యర్థాన్ని రోహింగ్యాలకినూ బంగ్లాదేశీలకి వినియోగించే ప్రయత్నం చేశారు కొంతమంది దేశద్రోహులు. దాంతో సుప్రీంకోర్టు సీరియస్ అయింది. భారత పౌరులు తీవ్ర పేదరికంతో కొట్టుమిట్టాడుతుంటే దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన రోహింగ్యాలకు ఎర్రతివాచి పరిచి స్వాగతం పలకాలని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అసలు దేశంలో వాళ్ళకి చట్టపరమైన హోదా ఏంటని నిలదీసింది. పోలీసుల అదుపులో కొంతమంది రోహింగ్యాలు కనబడకుండా పోయారని, వాళ్ళ న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టాలని కోరుతూ మానవ హక్కుల కార్యకర్త రేటా మన్చందన దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్ మీద సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీలతో కూడిన ధర్మాసనం ముందు.